నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం రెండవ జెమినీ సీజన్ కొనసాగుతూ ఉంది. ఎందుకంటే కువైట్ వేసవి కాలంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే సీజన్ ఏదైనా ఉందంటే అది రెండవ జెమినీ సీజన్ అని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ప్రస్తుతం అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఈ యొక్క ఉష్ణోగ్రతలు ఆగస్టు చివరి వరకు కొనసాగుతాయని చెప్పి ఆగస్టు చివరి నుంచి క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయి. అలాగే ప్రస్తుతం మనము రెండవ జెమినీ సీజన్ లో జీవిస్తూ ఉన్నామని చెప్పి ఈ సమయంలో పొడి మరియు వేడి వాతావరణం జూలై నెల అంతటా కొనసాగుతూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఆయన మాట్లాడుతూ కువైట్లో ఈరోజు గురువారం నుంచి శనివారం వరకు దుమ్ము మరియు ధూళి తుఫానులు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాయువ్య గాలులు 50 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వీస్తాయని చెప్పి ఎడారి ప్రాంతాలలో దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పి పగటిపూట చురుకుగా మరియు రాత్రిపూట బలహీనంగా ఈ యొక్క దుమ్ము తుఫాను ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. ముఖ్యంగా ఎడారి ప్రాంతాలను ఈ యొక్క దుమ్ము తుఫాను ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దుమ్ము తుఫాను, ధూళి తుఫాన్లు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ముఖ్యంగా చలి వచ్చినా ఎండ వచ్చినా సరే ఏ కాలమైనా సరే ప్రభావితమయ్యేది ముందుగా ఉన్న ఎడారి ప్రాంతాలలో నివసించే ప్రజలే. చలి వచ్చిందంటే చలి ఎక్కువగా ఉంటుంది, ఎండ వచ్చిందంటే ఎండ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా దుమ్ము తుఫాను వచ్చిందంటే ముందుగా ఎడారి ప్రాంతాన్ని తాకి ఆ తర్వాత మనం చూసుకుంటే ప్రజలు నివసించే సిటీల్లోకైతే ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి ఎడారి ప్రాంతాలలో నివసించే మన వాళ్ళంతా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.